అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు వీడియోలో వచ్చేసి రాగులతోటి వడియాలు. ఒక గ్లాసు రాగులతోటి రెండు వందలకు పైగా వడియాలు అయ్యాయండి. ఎలానో మీకు తెలియజేస్తాను. ఇది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారు. స్నాక్స్గా కూడా చాలా బాగుంటాయండి. దీనికోసం నేను ముందుగా ఒక గ్లాసు, అది పావుసేరు గ్లాస్ అండి, ఆ గ్లాసు రాగులు తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసుకొని రాళ్ళు లేకుండా గాలించుకొని టూ టైమ్స్ శుభ్రంగా కడిగేసుకోవాలండి. మళ్ళీ వాటర్ పోసేసి రాళ్ళన్నీ తీసేసుకున్న తర్వాత వాటర్ పోసేసి అట్లా ఉంచేసుకోవాలన్నమాట, మూత పెట్టేసి. అది ఓవర్ నైట్ ఉంచాలండి. అలా అట్లా మూత పెట్టేసుకున్న తర్వాత అలానే ఇప్పుడు ఇది ఒక గ్లాస్ తీసుకున్నాం కదా, ఇది వన్ బై ఫోర్త్ గ్లాసు సగ్గుబియ్యం వేరే బౌల్లోకి తీసేసుకుని అవి కూడా శుభ్రంగా కడిగేసుకొని కొన్ని వాటర్ పోసి మూత పెట్టేసి ఉంచేసుకోవాలి. ఈ రెండు ఓవర్ నైట్ అలానే ఉంచేసేయాలండి. మళ్ళీ మరుసటి రోజు ఉదయం నైట్ పెట్టేసుకున్నాను. ఇది ఉదయం చూడండి ఇలా ఉంటాయి. అయితే ఇవి పులిచినట్టు ఉంటాయి కాబట్టి మనం శుభ్రంగా కడిగేసుకోవాలి. మళ్ళీ ఒక టూ టైమ్స్ కడిగేసుకున్న తర్వాత అవి పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ సగ్గుబియ్యాన్ని నేను జార్లోకి తీసుకున్నానంటే ఆ వాటర్ తోటే అవి నీళ్లు పంపేసేయచ్చు. దాంతో మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇది ఒక బౌల్లోకి తీసుకోవాలి. అయితే నేను ఇక్కడ కొంచెం పొరపాటు చేశానండి, ముందే రాగులను తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఎందుకంటే కొంచెం జిగురుగా ఉంటుంది కదా, ఎక్కువసేపు పట్టింది అనమాట నాకు మిక్సీ పట్టుకోవడానికి, మెత్తగా కావడానికి. అందుకనే మీరు మాత్రం ఖచ్చితంగా ముందు రాగులనే మిక్సీ పట్టేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాతనే సగ్గుబియ్యాన్ని గ్రైండ్ చేసుకోండి. తర్వాత మళ్ళీ వాటర్ పోసేసుకోండి. మొత్తం one and half glass water పట్టిందండి. అలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి నాలుగు పచ్చిమిర్చి, అల్లము, పచ్చి ఉప్పు వేసేసుకొని కొంచెం గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఈ కారాన్ని. అయితే ఇప్పుడు మనము ఒకటి, ఇప్పుడు ఈ గ్లాస్తో ఒకటి కదండి, నేను ఏడు గ్లాసుల నీళ్ళు తీసుకున్నాను. ఏడు గ్లాసులు తీసేసుకొని మందపాటి గిన్నెలు తీసుకోవాలండి. ఇది మందపాటిది కొంచెం పెద్ద సైజు అనమాట. తీసుకొని ఏడు గ్లాసుల నీళ్ళు తీసుకున్నాను. తీసేసుకొని పెట్టేసుకోవాలి. ముందు స్టవ్ పై పెట్టేసుకున్న తర్వాత అది మరీ నీళ్ళు బాగా పొంగొద్దండి, అంటే కడపెళ్ళాడొద్దు, మామూలుగా గోరువెచ్చగా కాగానే పోసేసుకోవాలి. ఎందుకంటే బాగా వేడైనప్పుడు ఏమైందంటే మనం ఇలా పిండి పోయగానే అడుగున ఉండ మాదిరిగా వస్తుంది అనమాట. అలా కాకుండా ఉండాలంటే అలా చేసేసిన తర్వాత అలాగే టూ స్పూన్స్ నువ్వులు వేసాను, అలాగే వాము వేసాను, తర్వాత సాల్ట్ వేసేసుకొని ఇలా దగ్గర పడే ముందర అనమాట అలా ఉడుకుతుంది చూడండి. అయితే ఇప్పుడు ఇది ఎలా ఉండాలన్నది నేను కొంచెం ప్లేట్లో వేసుకున్నప్పుడు కొంచెం నాకు గట్టిగా అనిపించిందండి. అందుకనే మళ్ళీ నేను మళ్ళీ వేరే దాంట్లో టూ గ్లాసెస్ వాటర్ పెట్టేసుకొని వేడి చేసే కలపాలండి. ఇంత గట్టిగా ఉంది కదా, చల్లారే వరకు ఇంకా గట్టిగా అయిపోతుంది అని నేను మళ్ళీ పక్కన స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టేసుకొని మళ్ళీ వన్ అండ్ హాఫ్ గ్లాస్ కలిపేసుకున్నాను. అంటే ఇప్పుడు ఇందాక సెవెన్ పెట్టాను, ఇప్పుడు one and half eight and half అయింది. అయిపోయిన తర్వాత బాగా ఉడకడంలోనే మంచిగా ఉడకాలండి, లేకపోతే మనం వడియాలు పెట్టుకున్న తర్వాత పగుళ్ళ మాదిరిగా వస్తాయి అన్నమాట. మంచిగా ఉడికిన తర్వాత ఇలా రెండు గిన్నెలోకి తీసుకొని అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి.
ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక తడి క్లాత్ని, కాటన్ క్లాత్ని తడుపుకొని ఇలా గరిటెతోటి పెట్టుకోవడమేనండి. మనకి ఇష్టం వచ్చిన సైజులో పెట్టేసుకోవచ్చు, అంతే. ఇలా పెట్టుకోవచ్చు. అయితే నాకు ఇలా గ్లాస్ తోటి అనుకోండి తొందర తొందర అయిందండి. అలా గరిటె బదులు నేను ఇలా ఒక గ్లాస్ తీసేసుకొని ఆ గ్లాసులో ఒకేసారి ముంచుకొని ఇలా మనం టకటక ఒక ఏడెనిమిది వరకు అవుతాయి ఒకసారి గ్లాసులో మనం అది తీసుకున్నప్పుడు. నాకు ఇట్లా తొందరగా అయినట్లు అనిపించిందంటే ఇలా కూడా పెట్టేసుకోవచ్చు, గరిటె కానీ గ్లాస్ కానీ మన వీలుని బట్టి. మొత్తం అలా పెట్టేసుకున్నాను చూడండి. మాకు ఇంటి ముందేనండి, జస్ట్ కొంచెం ఎండ ఉన్నా సరిపోతుందండి. ఇది తొందరగానే ఆరిపోతాయి అనమాట, మరీ ఎక్కువ ఎండ అవసరం లేదు. సాయంత్రానికి చూడండి ఇంటి ముందు పెట్టుకున్న సాయంత్రానికి అలా అయిపోయాయి. మళ్ళీ మరుసటి రోజు ఉదయం అనమాట. అంటే ఎండ వచ్చేటప్పుడే నీళ్ళు చల్లుకొని తీయాలండి, అంతేగాని మనం ఉదయం పూటనే చేయాలి ఈ పని. ఉదయానికి అలా అయిపోయిందండి. వెంటనే ఇలా నీళ్లు చల్లుకొని ఒక ఫైవ్ మినిట్స్ దానికి రెస్ట్ ఇచ్చిన తర్వాతనే ఒక్కొక్కటిగా ఇలా తీసుకోవాలన్నమాట. నీళ్లు చల్లకుండా తీయొద్దండి, నీళ్లు చల్లినాక నిదానంగా తీసుకోవాలి, అప్పుడు నీట్గా వస్తాయి అన్నమాట. ఇది ఒక పద్ధతి. ఇంకొక రకం ఎలా అంటే ఇప్పుడు మనం క్లాత్ మీద పెట్టగానే క్లాత్ అంతా ముడుచుకొని వస్తుందండి మనం వడియం పెట్టగానే. ఇప్పుడు మనం ఇలా నీళ్లు చల్లిన తర్వాత కొంచెం ఆగాలన్నమాట. ఆగిన తర్వాత మనం ఇలా లాగగానే ఊడిపోతున్నాయి చూడండి. అంటే ఇలా జస్ట్ మనం టైట్గా గుంజామనుకోండి అటు ఇటు వెంటనే ఊడిపోతాయి అన్నమాట. మనం ఒక్కొక్కటి తీయవలసిన పని ఉండదు, ఎందుకంటే క్లాత్ దగ్గరికి గుంజుకున్నట్టు అవుతుంది కదండి వడియం పెట్టుకోగానే. ఇలా ట్రై చేయండి, తొందరగా అయిపోతాయి అన్నమాట తీసేయడం. ఇలా మనం నీళ్ళు చల్లుకోవడం, ఇలా క్లాత్ని సా మంచిగా లాగామనుకోండి మొత్తం ఊడిపడిపోతాయి కిందికి, అదనమాట. అలా వచ్చిన తర్వాత మళ్ళీ మనం వెంటనే పొడి క్లాత్ మీద అలా పెట్టేసుకోవాలండి. ఎందుకంటే నీళ్ళు చల్లి తీసాం కదా, మొత్తం అతుక్కుంటాయి అన్నమాట ఒకదానికొకటి. చూడండి ఎన్ని వచ్చాయి ఒక గ్లాసుకి, ఎంత చీప్ అండ్ బెస్ట్లో రెండు వందలకు పైగా వచ్చాయండి వడియాలు. ఎంత బాగా వచ్చాయో, నాకైతే చాలా సంతోషం అయిందండి. మరి ఎన్ని వచ్చినాయి అనమాట. ఇవన్నీ పూర్తిగా ఎండబెట్టుకోవాలండి, బాగా బాగా గలగల అనమా గలగల అనేటట్టుగా మనం ఎండబెట్టుకొని డబ్బాలో స్టోర్ చేసేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి కొంచెం ఆయిల్ పెట్టేసుకొని వేయించుకోవడమే. పిల్లలు అందరు ఇష్టంగా తింటారండి. ఈవినింగ్ స్నాక్స్ కూడా స్కూల్ నుండి రాగానే మనం ఇచ్చామనుకోండి ఇష్టంగా తింటారు. కలర్ కొంచెం కలర్ తేడా ఉన్నప్పటికీ బాగుంటాయండి టేస్టీగా. మనం సగ్గుబియ్యం వేసాం కదా, మంచిగా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఇంటికి బంధువులు వచ్చినప్పుడు పప్పు కూర చేసినప్పుడు సైడ్ నంచుకు పెట్టుకొని తిన్నాం అనుకోండి చాలా బాగుంటాయండి. మనం ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు బయట కొనకుండా మనం ఇలా ఒకటేసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు వేయించుకోవచ్చు. ఒకేసారి వేయించుకొని కూడా మనం డబ్బాలో స్టోర్ చేసుకుంటే వన్ వీక్ వరకు ఉంటాయండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్లో తెలియజేయండి. ఇవి మనం డీప్ ఫ్రై చేసిన తర్వాత చాలా క్రిస్పీగా ఉండడమే కాదండి, ఆయిల్ కూడా కొంచెం కూడా పట్టదండి. చూడండి చాలా బాగుంటాయి అన్నమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my.